పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి కీర్తన గ్రంథము 42వ అధ్యాయము మొదటి రెండు వాక్యాలు ధ్యానించుకుందాము. కీర్తన గ్రంథము 42వ అధ్యాయము మొదటి రెండు వాక్యములు. దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడునట్లు దేవా, నీ కొరకు నా ప్రాణము ఆశపడుచున్నది. నా ప్రాణము దేవుని కొరకు తృష్ణగొనుచున్నది, జీవము కల దేవుని కొరకు తృష్ణగొనుచున్నది. దేవుని సన్నిధిని నేనెప్పుడు వచ్చేదను? ఆయన సన్నిధిని నేనెప్పుడు కనపడేదను అని. ఆమేన్. ఇక్కడ ఆత్మ స్వరూపి అయిన దేవుడు ఈ ఉదయకాల సమయములో మనందరితో మాట్లాడుతూ ఉన్నాడు. ఇక్కడ కీర్తనకారుడు అనబడిన కోరహు కుమారులు ఇలాగున రాస్తూ ఉన్నారు. దుప్పి నీటి వాగుల కొరకు ఎట్లాగైతే ఆశపడుతున్నదో నా ప్రాణము నీ కొరకు ఆశపడుతూ ఉన్నది అని ఆత్మ స్వరూపి అయిన దేవుడు ఈ ఉదయకాల సమయంలో మనతో మాట్లాడుతూ ఉన్నాడు. మరి సంవత్సరము ముగించబడుతూ ఉంటూ ఉండగా, ఈ యొక్క చివరి దినాలలో మనము ఉంటూ ఉండగా, వాక్యము అనే స్వరూపముతో, వాక్యము అనే ప్రత్యక్షత ద్వారా దేవాది దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఈ ముగింపు దినాలలో మరి దుప్పి ఎట్లాగైతే ఆశపడుతూ ఉన్నదో, ఎట్లాగైతే తృష్ణగొని ఉంటూ ఉన్నదో, మరి మన జీవితంలో దేవుడు మనకు అనుగ్రహించిన ఆ యొక్క అమూల్యమైన వాగ్దానాలు మన జీవితంలో నెరవేర్చబడాలి. ఈ వాగ్దానాలు నా జీవితంలో అయా నెరవేర్చబడాలి ప్రభువా. నీవు వాగ్దానము చేసిన దేవుడవు కదా, నమ్మదగిన దేవుడవు కదా ప్రభువా. నా జీవితంలో నీవిచ్చిన వాగ్దానము నెరవేర్చబడాలి తండ్రి అని ఎట్లాగైతే మరి కీర్తనాకారుడు తన తృష్ణను, తన దాహమును, తన దప్పికను, తన ఆశను దేవుని ఎదుట తెలియచేస్తూ ఉన్నాడో, అలాగున ఈ యొక్క సమయములో నీవు ఆ యొక్క దేవాది దేవుని పట్ల నీవు ఆశ పడినట్లయితే ఆశపడు ప్రాణాన్ని మన దేవుడు తృప్తిపరచబోతూ ఉన్నాడు.